Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. సరే, నా మాట విని ఆ దాసి వెళ్ళి శుక్రాచార్యునితో, ఓ దేవయాని రాజ్యంలో అడుగుపెట్టనని కూర్చుందండి, మిమ్మల్నే రమ్మంటుంది అనగానే పాపం ఆయనకి కూతురికి ఏమైందో, ఎటువంటి పరిస్థితి వచ్చిందో, ఏమైందోనని కంగారుగా కుమార్తె దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినాక చెప్పింది, నాన్న శర్మిష్ఠ ఈరోజు తన నోటికొచ్చినట్టుగా మాట్లాడింది, ఆ మాటలు నన్ను ఎంతో బాధ పెట్టాయి, నేను ఇక మీదట ఈ రాజ్యంలో అడుగు పెట్టదలుచుకోలేదు అంది. అంటే అప్పుడు శుక్రాచార్యులు వారు చెప్తారు, తల్లి ఈ లోకంలో ఈ భూప్రపంచం మీద సర్వజీవులకి కష్ట సుఖాలు అనేటువంటివి భగవంతుడు ఇస్తాడు. ఒక్కొక్కసారి సమయం మనది కాని సమయం అవుతుంది. అట్లాంటి సమయం వచ్చినప్పుడు మనం అన్నిటినీ భరించాలి అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మనం నిందలు మోయాల్సి వస్తుంటుంది. అవతల వారు మనల్ని ఏదన్నా మన మీద ఆరోపణ చేసినా కానీ నిందించినా కానీ సహించి భరించాలి. అలా ఎవరైతే సహించి భరిస్తారో వారు విజేతలవుతారు. నన్ను నిందించారు, నన్ను ఎవరో ఏదో అన్నారని ఆ మాటలు పట్టుకుని ఆలోచిస్తూ వారు నన్ను ఇలా అన్నందుకు వారిని ఏం చేయాలా అని ఆలోచిస్తూ కూర్చుంటే మనం జీవితంలో ముందుకు వెళ్ళలేము. మనం ఏదైతే సాధించాలి అనుకుంటామో మన లక్ష్యానికి మనం దూరం అయిపోతూ ఉంటాము. అవతల వారి మాటలు పట్టించుకోకుండా, ఆ మాటలను లెక్క చేయకుండా మనం ఎప్పుడైతే ముందుకు సాగుతామో అప్పుడు మనం విజేతలం అవుతాము. అంతేకాదు, క్రోధాన్ని కూడా మనం మన అధీనంలో పెట్టుకోవాలి. ఎవరికైతే క్రోధం అధీనంలో ఉండరో వారి జీవితం నాశనం అయిపోతుంది. ఎవరికైతే క్రోధం అధీనంలో ఉంటుందో వారు ఏ పనిలోనైనా విజయాన్ని సాధిస్తారు. నువ్వు ఆ రెండింటిని అధీనంలో పెట్టుకోలేకపోయినట్లున్నావు ఈరోజు అని అంటారు. అయినా ఇది మీ చిన్నపిల్లల తగువు, మీరిద్దరూ బాల్యమిత్రులు, అప్పుడప్పుడు మిత్రుల మధ్య ఇట్లాంటి చిన్న చిన్న తగువులు రావటం సహజమే. ఆ చిన్న తగువుకే నువ్వు ఇంతగా మొండిపట్టు పట్టి కూర్చోవటం అనేది భావ్యం కాదు. మీ మధ్య వచ్చినటువంటి చిన్న తగువుని దానిని పెద్దలమైన మా దాకా తీసుకుని మా మధ్య వైరంగా మేము చేసుకోకూడదమ్మా. అది నీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. అలాంటి భావం ఉంటే వదిలిపెట్టు. నీ కోపాన్ని నిన్ను శర్మిష్ట అన్న మాటలని పట్టించుకోకుండా జీవితంలో ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించు, వాటికంత ప్రాముఖ్యతనివ్వవాకు అని తండ్రి చెప్తూ ఉంటే ఆ మాటలన్నీ విని, నాన్నగారు నేను మీ కుమార్తెను, మీ దగ్గర ధర్మాధర్మ విచక్షణను నేర్చుకున్నాను, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్నీ నేర్చుకున్నాను, మీరు అందరికీ గురువు లాంటి వారు, ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్న అటువంటి తండ్రికి కుమార్తెను నేను, మీ కుమార్తెనైనప్పుడు నాకు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదో తెలియదా? మీరు చెప్పిన మాటలన్నీ నిజమే, నేను కాదని అనను. కానీ ఎక్కడైతే గురువుని గౌరవించరో, గురువుకి సరైనటువంటి ఉన్నత స్థానం లభించదో, అలాగే శిష్యోచితమైనటువంటి ఈ ప్రవర్తన లేని చోట మరి గురువు ఉండటం భావ్యం కాదు కదా. గురువుకి, గురుజనులకి సరైనటువంటి గౌరవము ఇవ్వాలి, వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వారికి ఇవ్వాలి. అటువంటి మేవీ ఇవ్వకుండా వారిని అవమానిస్తూ నిందాకరంగా మాట్లాడిన చోట, అందులోనూ మీలాంటి ఉత్తములైనటువంటి గురువు ఉండటం శ్రేయస్కరమేనా అని అడిగి ఇంకా మీరు చెప్పిందన్నీ నిజమే నాన్నగారు, క్రోధాన్ని మౌనాన్ని, క్రోధాన్ని మన ఆధీనంలో పెట్టుకోవాలి, నేను కాదనను. అలాగే ఎవరైనా మనల్ని అకారణంగా నిందించినప్పుడు దానిని కూడా పెద్దగా పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళిపోవాలి, దానిని కూడా నేను ఒప్పుకుంటాను. కానీ అది అన్ని వేళలా కాదు కదా. ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మనల్ని నిందించిన వారి మాటలకి క్రోధము వస్తుంది, బాధ కలుగుతుంది. ప్రతిసారి నిందించిన వారిని వదిలేసుకుంటూ వెళ్ళిపోతే మనల్ని అసమర్థుల కింద జమ కడతారు కదా. అది సమయం సందర్భాన్ని బట్టి ఒక్కొక్కసారి మనం మాట్లాడాల్సిన, సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కదా. ప్రతిసారి మనం అలాగే వెళ్ళిపోతూ ఉంటే వీరేమీ చేయలేరు, వీరికేమీ చేత కాదు అని మనల్ని అసమర్థుల కిందే జమ కడతారు కదా. అలా అసమర్థుల కింద మిమ్మల్ని జమ కడితే నాకు ఇష్టం లేదు, ఒక కూతురుగా నేను దాన్ని భరించలేను. ఇంకా మీరెవరు ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారు, అటువంటి మీకు సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వట్లేదు. మీరు వందమాగధులని, యాచకులని, భిక్షకులని తన నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది శర్మిష్ట. వాళ్ళ నాన్న మీ మీద ఆధారపడి ఉన్నారా, మీరు ఆయన మీద ఆధారపడి ఉన్నారా, ఎవరు ఎవరి మీద ఆధారపడి ఉన్నారు, ఎవరు ఎవరికి సహాయం చేస్తున్నారు, ఈ విషయం నాకు ఈరోజు తెలియాలి. ఒకవేళ నాదే తప్పైతే కనుక నేను వెళ్ళి శర్మిష్టని క్షమాపణ అడుగుతాను, కాకపోతే మాత్రం నేను పెట్టేటువంటి కండిషన్కి వాళ్ళు ఒప్పుకోవాలి అని మాట్లాడుతుంది. సెలవు.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.